RSS Rashtriya Swayam Sevak Sangh ఈ మధ్య కాలంలోనే భారతదేశంలో శతాబ్ది ఉత్సవాలు జరుపుకున్న ఒక సంస్థగా చెప్పుకోవచ్చు. దీన్ని నమ్మేవాళ్ళు, దీన్ని ఆచరించే వాళ్ళు ఇది సమాజానికి ఉపయోగకరమని మాట్లాడవచ్చు, చెప్పచ్చు. అయినా కూడా తప్పులేదు, ఎవరి అభిప్రాయం వాళ్ళది. ఇప్పుడు దీని గురించి మళ్ళా ప్రత్యేకంగా ఎందుకు ప్రస్తావించాల్సి వస్తుందంటే, మన పక్కన ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన క్యాబినెట్లో ఈ మధ్యకాలంలో ఆర్ఎస్ఎస్ గురించి ఒక కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆర్ఎస్ఎస్ యొక్క కార్యకలాపాలు ముఖ్యంగా ప్రభుత్వ సంస్థలలో, ప్రభుత్వ పాఠశాలలో, ఎయిడెడ్ పాఠశాలలో, ప్రభుత్వ ఆస్తులలో జరపకూడదు అని నిషేధిస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆర్ఎస్ఎస్ కార్యకలాపాలు ఒకవేళ ఏమన్నా జరగాలన్నా కూడా ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకొని జరుపుకోవాలి అంటూనే ప్రభుత్వ సంస్థలలో మాత్రం ఎట్టు పరిస్థితులు అనుమతించేది లేదనేది నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇదంతా ప్రభుత్వ పరంగా సిద్ధారామయ్య నేతృత్వంలో జరిగినటువంటి ఒక నిర్ణయం. ఆ కర్ణాటక క్యాబినెట్లో మంత్రిగా ఉన్నటువంటి ప్రియాంక్ ఖర్గే గారు బయట దీనిపై ఇంకా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏం కీలక వ్యాఖ్యలు చేసిండు? ఈ ఆర్ఎస్ఎస్ అనేటువంటి సంస్థలో చాలామంది ప్రభుత్వ ఉద్యోగులు పనిచేస్తున్నారు, ప్రభుత్వ ఉద్యోగులు సభ్యులుగా ఉన్నారు, వీళ్ళందరినీ ఖచ్చితంగా గుర్తిస్తాం, ఇది నైతికత కాదు, ఎందుకంటే అది ఒక ప్రైవేట్ సంస్థ, ఒక పార్టీకి అనుకూలంగా ఉన్నటువంటి సంస్థ, ఒక మతాన్ని అనుకూలంగా ఉన్నటువంటి సంస్థ, ఖచ్చితంగా వీళ్ళపై చర్యలు తీసుకుంటామనేటువంటి కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. సహజంగానే ఇది కాంగ్రెస్ వైపు నుంచి ఈ మాటలు, ఈ యొక్క నిర్ణయం వచ్చింది కాబట్టి ఆటోమేటిక్గా అటువైపు ఉన్నటువంటి బీజేపీ నుంచి కూడా సమాధానం వచ్చింది. ఆ కర్ణాటకలో ఉన్నటువంటి కేంద్ర మంత్రి శోభా గారు కూడా దీని మీద స్పందించడం జరిగింది. మీరు ఎట్టు పరిస్థితుల్లో ఆర్ఎస్ఎస్ కార్యకలాపాలను అడ్డుకోలేరు, ఇది ఒక సమాజ సేవ కోణంలో చూడాలి తప్పక రాజకీయంగా చూడకూడదు అనేటువంటి ఒక నిర్ణయం కూడా మాట్లాడడం జరిగింది ఆమె. సరే, ఇదంతా జరుగుతున్నప్పుడు మనలాంటి వాళ్ళకు కూడా ఒక డౌట్ వచ్చింది. ఏంటది? అసలు ప్రభుత్వ ఉద్యోగులు ఆర్ఎస్ఎస్లో ఉండవచ్చా, ఆర్ఎస్ఎస్ కార్యకలాపాల్లో పాల్గొనవచ్చా అంటే దీని మీద భిన్న అభిప్రాయాలు ఉన్నాయి. చరిత్ర తీసుకున్న రకరకాలైనటువంటి కారణాలు, రకరకాలైనటువంటి వాదనలు, రకరకాలైన తీర్పులు కూడా వచ్చినాయి. చివరకు న్యాయస్థానాలకు కూడా వెళ్ళడం జరిగింది. 1925లో ఏర్పడినటువంటి ఈ యొక్క ఆర్ఎస్ఎస్ ఈ 100 సంవత్సరాల్లో 3 సార్లు నిషేధించబడింది. ముఖ్యంగా మహాత్మా గాంధీ గారు హత్య జరిగిన తర్వాత నిషేధించడం జరిగింది. అయితే మోడీ గారు రెండోసారి ప్రధాని అయిన తర్వాత 2024లో ఈ నిషేధాన్ని ఎత్తివేయడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులు, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఆర్ఎస్ఎస్కు అనుబంధంగా పనిచేయచ్చు, ఆర్ఎస్ఎస్లో చేరవచ్చు అనేటువంటి ఒక నిర్ణయాన్ని వెల్లడించడం జరిగింది. ఆ నిర్ణయం వెల్లడించినప్పుడు, ఆ ప్రభుత్వం ఆ నిర్ణయం తీసుకున్నప్పుడు చాలామంది న్యాయస్థానాలు కూడా ఆశ్రయించారు. సరే, న్యాయస్థానంలో అది ఇంకా ఎక్కడ కూడా అది కన్క్లూడ్ కాలే, జరుగుతూనే ఉంది. దాని మీద కేంద్ర ప్రభుత్వం వాళ్ళ చేతుల్లో ఉంది కాబట్టి ఆ రకమైన నిర్ణయం తీసుకున్నారని చాలామంది విమర్శిస్తూ ఉన్నారు కూడా. సరే, మన వైపు నుంచి మనలాంటి వాళ్ళు ఆలోచించేది ఏంది? ఒక ప్రభుత్వ ఉద్యోగి ప్రజలకు సంబంధించినటువంటి ధనాన్ని తీసుకుంటూ ప్రజల రూపంలో ట్యాక్సుల రూపంలో వచ్చేటువంటి దాన్ని జీతంగా తీసుకుంటున్నటువంటి వ్యక్తులు ఇలాంటి ఒక ప్రభుత్వ సంస్థలో పనిచేయవచ్చా? అది కూడా బహిరంగ రహస్యమే. ఆర్ఎస్ఎస్ అనేది ఖచ్చితంగా హిందూ మతానికి సంబంధించి ఒక అనుబంధ సంస్థ, అంతకంటే ముఖ్యంగా బీజేపీకి అనుబంధ సంస్థ అనేది అందరికీ తెలుసు. ఒకవేళ ఆర్ఎస్ఎస్ సమాజ సేవ చేయొచ్చు, దేశానికి కొన్ని మార్గదర్శకాలు చేయొచ్చు. ఈరోజు దేశంలో ప్రధానులుగా బీజేపీ నుంచి వచ్చినటువంటి వాజ్పేయి గారి నుంచి మొదలు పెడితే ఇప్పుడున్నటువంటి మోడీ గారిని కూడా ఈ దేశానికి అందించి ఉండవచ్చు. ప్రధానులు కాకపోయినా ఎల్కే అద్వానీ, నితిన్ గడ్కరీ ఇలాంటి పెద్ద పెద్దోళ్ళు కూడా రాజకీయంగా ఈ సమాజానికి పరిచయం చేసి ఉండొచ్చు కూడా, కాదనం. కానీ నైతికంగా ఆలోచిస్తే ఏంది? ప్రభుత్వ ఉద్యోగి ఒక భావజాలం ఉన్నప్పుడు తన విధి నిర్వహణ సక్రమంగా నిర్వహిస్తాడా? చిన్న ఎగ్జాంపుల్స్ తీసుకుందాం. ఒక హై స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగి ఎన్నికల సమయంలో ఒక ఎన్నికల అధికారిగా ఒక పోలింగ్ బూత్లోనో లేదా ఒక డిస్టిక్ ఏదైనా బాధ్యత తీసుకున్నటువంటి వ్యక్తి ఉన్నాడు అనుకుందాం. అతను అతని యొక్క విధి నిర్వహణ నిష్పక్షపాతంగా ఖచ్చితంగా నిర్వహిస్తాడా? ఆర్ఎస్ఎస్తో అనుబంధం ఉండి ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్నటువంటి ఆ వ్యక్తి ఆ విధులను నిష్పక్షపాతంగా నిర్వహించేటువంటి అవకాశం ఉంది అనేది కూడా మనం పరిశీలించాలి. ఖచ్చితంగా ఉండదు. ఒక సంస్థలో పనిచేస్తున్నప్పుడు దాని భావజాలం ఉన్నప్పుడు దానికి అనుబంధంగా కొనసాగుతున్నప్పుడు నిష్పక్షపాతం అనేది ఎక్కడి నుంచి వస్తుంది? ఉండదు. సరే, ఈ ప్రభుత్వాలు ఎలా ఏం చేస్తాయంటే ఇప్పుడు కూడా చాలా రాష్ట్రాల్లో నిషేధం ఉంది, కొన్ని రాష్ట్రాల్లో నిషేధాన్ని ఎత్తేసిండ్రు కూడా. ముఖ్యంగా ఈ బీజేపీ వచ్చినాక దాదాపు అన్ని రాష్ట్రాల్లో చాలా వరకు ఆర్ఎస్ఎస్లో ప్రభుత్వ ఉద్యోగులు కూడా పనిచేయొచ్చు అనేటువంటి దాన్ని కూడా సమర్థించడం కొన్ని జరుగుతూ ఉన్నాయి. కొన్ని రాష్ట్రాల్లో మాత్రం నిషేధం ఉంది. ఇది ఈ చర్చ జరుగుతున్నటువంటి సమయంలో ఇది కేంద్ర స్థాయి వరకు కూడా పోవడం జరిగింది. దీని మీద కేంద్రానికి సంబంధించి కొంత మంత్రులు కూడా స్పందించడం జరిగింది. మీరు ఎంతసేపు ఉన్న రాజకీయ కోణంలో చూస్తున్నారు, ఆర్ఎస్ఎస్ అనేది ఒక సేవా సంస్థ. ఏ ఉద్యోగైనా, ఏ సహజ మానవుడైనా, సాధారణమైనటువంటి వ్యక్తి అయినా సేవ చేయడంలో తప్పేముంది అనే విధంగా కూడా మాట్లాడుతుండ్రు. ఆ కోణంలో తప్పు లేదు. కానీ మన అందరం గమనించాల్సింది, ఓపెన్గా మాట్లాడాలంటే ఆర్ఎస్ఎస్లో సభ్యత్వం ఉన్న ఒక వ్యక్తి, ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఆర్ఎస్ఎస్కు అనుబంధంగా కొనసాగుతున్న ఒక వ్యక్తి రాజకీయ అంశాలు మనం పరిశీలించినప్పుడు బీజేపీకి కాకుండా కాంగ్రెస్ ఓటేయమనేటువంటి అవకాశం ఉందా? లేదు సిపిఐ కానీ సిపిఎం కానీ ఇంకొక పార్టీకి ఓటేయమనేటువంటి అవకాశం ఉందా? ఖచ్చితంగా లేదని చెప్పచ్చు. లేదు, RSSలో ఉన్నటువంటి వ్యక్తి హిందూ మతానికి సంబంధించి కొన్ని ఏంటి అన్న ఈ యొక్క సమాజానికి సంబంధించి హిందువులు అయినప్పటికీ కొన్ని వ్యతిరేక నిర్ణయాలు ఎక్కడన్నా జరిగినప్పుడు దాన్ని వ్యతిరేకించగలుగుతారా అంటే ఖచ్చితంగా వ్యతిరేకించరు. అంటే మనకు ఏమర్థమైంది? ఖచ్చితంగా RSS అనేది ఒక మతానికి సంబంధించినటువంటిది, ఒక మతానికి అనుబంధంగా ఉన్నటువంటిది. ముఖ్యంగా రాజకీయంగా చూస్తే బీజేపీకి అనుబంధ సంస్థ. అంటే అక్కడ మనకి ఏమన్నా అర్థమైంది? నైతికంగా ప్రభుత్వ ఉద్యోగులు దీనిలో ఉండడం కానీ, దీనిలో ఉన్నటువంటి వ్యక్తులు ప్రజలకు సేవ అందించేటువంటి సమయంలో నిష్పక్షపాతంగా ఉండరనేదే మన యొక్క ఆలోచన. అది నిజం కూడా. సరే, దీని మీద సమర్థించే వాళ్ళు కూడా ఉండొచ్చు. కానీ మనం కరెక్ట్గా ఆలోచించగలగాలంటే ప్రభుత్వ ఉద్యోగి అనేటువంటి వ్యక్తి ఇలాంటి సంస్థలో పనిచేస్తే ఖచ్చితంగా ప్రజాస్వామ్యానికి ముప్పే. ఈరోజు ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా భారతదేశంలో భారతీయ జనతా పార్టీకి అతి బలంగా క్షేత్రస్థాయిలోంచి వెన్నుదన్నుగా నిలబడే సంస్థ RSS. ఆ RSS నుంచి ఎంతోమంది నాయకులు కూడా తయారైంది. అలాంటిది ప్రభుత్వ ఉద్యోగులు కూడా RSSలో చేరొచ్చు, RSS కార్యకలాపాలలో పాల్గొనొచ్చు అనేటువంటిది ఒక నిర్ణయం అనేది ఖచ్చితంగా అది అధికార దుర్వినియోగానికే సంకేతంగా తీసుకోవచ్చు. చూద్దాం, కర్ణాటక ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యల మీద ఇంకా అమలు కాలేదు, దాని మీద నిర్ణయం తీసుకున్నారు, అమలుపరచడానికి నియమ నిబంధనలు రూపొందిస్తున్నారు, ఆల్రెడీ ఉన్నాయి. అయినా ప్రభుత్వం మళ్ళీ కొన్నింటిని యాడ్ చేయడమో ఏదో జరుగుతుంది. అది వచ్చిన తర్వాత కేంద్ర స్థాయిలో ఇలా ప్రభుత్వం ఉంది కాబట్టి ఎలా స్పందిస్తారో చూద్దాం.